దేవునికి స్తోత్రం. ఏదైనా మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సంపూర్ణ వాగ్దానం. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి, సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తేసు మహిమ కలిగిన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వప్రియ జగత్రక్షుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీ మీద నిలిచిండునుగాక. ప్రభు మిమ్మల్ని ఆదరించి, దీవించి, బలపరిచి, స్థిరపరిచి, విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం జరిగించి మిమ్మల్ని జయశీలుగా చేయునుగాక. దేవుని యొక్క శాశ్వతమైన కృప ద్వారా మనందరము శత్రువును జయించి మనము జయం పొందుదాం గాక. దేవాదేవుని బిడ్డలారా, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన ద్వారా గొప్ప విజయం మనం పొందగలం. పూర్ణరాత్రి ప్రార్థన ద్వారా మనం విజయం పొందగలమని నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాత్రి అంతయు ఆసక్తిగా ప్రార్థించిన ముగ్గురిని గూర్చి ఒక్కసారి మనం తెలుసుకుందాం. యాకోబు రాత్రంతయు ప్రార్థించి ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రవర్తయగు సమూయేలు రాత్రంతయు ప్రభు సన్నిధానంలో ప్రార్థించాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు దేవాదేవుడికి మహిమార్థంగా ప్రార్థన చేశారు. ప్రభువా, నన్ను ఆశీర్వదించుము. ఇది యాకోబు యొక్క ప్రార్థన. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనేనని ఆసక్తిగా ప్రార్థించాడు. పూర్ణరాత్రి ప్రార్థన యాకోబును ఇశ్రాయేలుగా మార్చేసింది. ఆయన ఇశ్రాయేలు గోత్రపు తన్ తండ్రిగాను పూర్ణరాత్రి ప్రార్థన అన్నది రాత్రి అంతయు మన అక్కర్లను ప్రభువుకు తెలియజేయటకు కాదు కానీ ప్రభు మనోవేదన భారను పంచుకుంటూగా ఉన్నది. సర్వలోకమునకు సువార్త ప్రకటించవలనని ఆయన కోరుచున్నాడు. అంతేకాదు, తెగించి పాపం చేయటం వలన పతనమైన దేవుని బిడ్డల పరిస్థితి ఆయన హృదయంలో వేదన కలుగు చేయుచున్నది. మనం రాత్రి అంతా ప్రార్థించదమా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాత్రి అంతా ప్రార్థించాడు. ఆ తరువాత తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఎన్నుకొని వారికి అపోస్తులని పేరు పెట్టిన సర్వాధికారి అయిన దేవుడైన జీవగల దేవదేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రాముఖ్యమైన తీర్మానములు చేయుటకు ముందుగా దేవుని సన్నిధానంలో వేచియుండి ప్రార్థించండి. ఆయన సన్నిధానంలో నువ్వు గడుపు ప్రతి నిమిషము మిక్కిలి బహుమానం కలదని మరువద్దు. నెలకు ఒక్కసారి అయినా పూర్ణరాత్రి ప్రార్థనలో పాల్గొని ఆశీర్వాదాలు పొందండి. ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్న యేసుక్రీస్తు దాసుడైన ఎపఫ్రాను జ్ఞాపకం చేసుకోనండి. అతడు కొలసీలో ఉన్న పరిశుద్ధులందరూ సంపూర్ణులుగా కావాలని ప్రార్థించాడు. ప్రతి విషయంలో వారు దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయిత గలవారై నిలకడగా ఉండవలనని విజ్ఞాపన చేశాడు. దేవుని బిడ్డలారా, మీరు సాధుల్లో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి జీవగల దేవదేవుడికి, సర్వోన్నతుడైన ప్రియ ప్రభుకి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ప్రార్థన ద్వారా మన పరిస్థితులన్నీ మార్చబడుతున్నాయి. ప్రార్థన ద్వారా గొప్ప విజయాన్ని మనం పొందగలదు. ప్రార్థన ద్వారా శత్రువుపై మనం జయం పొందగలదు. ప్రార్థించే విశ్వాసం ఉన్నప్పుడు పనిచేసే గొప్ప దేవుడు, మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు మీకు నాకున్నాడు. ఆ సర్వాధికారి అయిన దేవదేవుని యొక్క శాశ్వత కృప నేడు మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ బంగారు తండ్రి, మహిమ కలిగిన ఘనమైన మీ యొక్క నామానికి స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించి, దీవించి, బలపరిచి అందరి అవసరాలు అక్కర్లు కూడా తీర్చండి. అందరి లోటుపాట్లు సవరించండి. అందరికీ సమాధానం దయచండి. అందరి జీవితంలో దేదీప్యమానమైన గొప్ప కార్యం జరిగించమని అడుగుచున్నాను. మా దేవా, మా రక్షకుడా, మా పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, సంపూర్ణుడా, సహాయకుడా, నీకు స్తోత్రాలు. ఆది సంభూతుడైన దేవా, బిడ్డలందరి జీవితంలో విజయవంతమైన ప్రతి కార్యం బిడ్డలకు దయచేసి అందరి ఎడలను మీ యొక్క అపురూపమైన కార్యాభివృద్ధిని బిడ్డల పట్ల జరిగించి అందరికీ జయమనుగ్రహించి విజయం దయచేయమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జయముగల దేవుని బిడ్డలారా, ఈ అనుదిన వాగ్దానం ద్వారా మీరు ఆత్మీయంగా ఎంతో బలపడుచున్నారని దేవుని పేరట నమ్ముచున్నాను. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ ద్వారా మాకు తెలియపరచండి. అలాగే వీడియోని లైక్ చేసి అనేక మందికి షేర్ చేయండి. మీరు ప్రభు నామానికి మహిమార్థంగా జీవించాలని ప్రభు పాదసన్నదిలో మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. God bless you.